హాయ్ అండి, welcome back to Saritha's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry and plain biryani రెండు కలిపి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. అయితే చికెన్ ఫ్రై అయితే దానిలో వేయలేదు, సపరేట్ సపరేట్గా ఒకటి ప్లెయిన్ రైస్ చేశాను అండ్ ఇలా చికెన్ ఫ్రై అయితే చేశాను. రెండు కలిపి మిక్సింగ్ చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసుకుని నాలుగైదు విజిల్స్ అయితే రానివ్వండి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత చికెన్ అయితే ఇలా మెత్తగా ఇలా బాయిల్ అయిపోతుంది. దానిలో ఉన్న వాటర్ కూడా మీరు వేస్ట్ చేయకండి, మనం బిర్యానీలో వేసుకోవచ్చు. ఒక జల్లెడ గిన్నె కింద గిన్నె పెట్టుకుని ఈ చికెన్ మొత్తం దానిలో వేసేసేయండి. అప్పుడు వాటర్ అన్నీ కింద గిన్నెలోకి వెళ్ళిపోతాయి, అవి మనం బిర్యానీలోకి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం బిర్యానీకి ఏ గిన్నె అయితే తీసుకుంటామో ఆ గిన్నె తీసుకుని దానిలో నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు అలా మెత్తగా ప్యూరీ వేసేసుకుని ఎర్రగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ మూడు పేస్ట్లు బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకుని ఈ మసాలాలన్నీ పట్టేలాగా మొత్తం అంతా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఉప్పు వేసి బాయిల్ చేస్తాం కాబట్టి కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, పసుపు మనం టేస్ట్ తగినంత వేసుకోండి. కారం అయితే వేసుకుని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోపు మనం మసాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఐదారు మిరియాలు, నాలుగైదు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్కలు రెండు మొత్తం వేసేసుకుని మెత్తగా మిక్సీ పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం ఉప్పు కారం పట్టి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్లోకి ఈ పొడి వేసేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర మన టేస్ట్ తగినంత మొత్తం వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. కర్రీ అంతా ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత బిర్యానీకి ఒక పెద్ద గిన్నె తీసుకుని దానిలో ఒక లీటర్న్నర వాటర్ పోసుకోండి. యాక్చువల్గా అయితే కేజీ బిర్యానీకి రెండు లీటర్ల వాటర్ అయితే పడతాయి. నేనైతే ఇవి ఆల్రెడీ మనం చికెన్లోంచి వచ్చిన వాటర్ ఒక అర లీటర్ ఉన్నాయని లీటర్న్నర చెప్పాను. ఆ లీటర్న్నర వాటర్ ఈ అర లీటర్ మొత్తం కలిపేసుకోవాలి. అదే గిన్నెలో మనం బిర్యానీ వండుకోవాలనుకున్న గిన్నెలో అలా వేసేసుకోవటమే. ఆ వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏమేమైతే మనకి బిర్యానీ స్పైసెస్ ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని టేస్ట్కి తగినంత. ఆల్రెడీ మన చికెన్ నీళ్ళలో ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు కొద్దిగా చూసి వేసుకోండి. బిర్యానీ దినుసులు వేసేసుకోవాలి. ఇలా బిర్యానీ రైస్ ముందే ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకున్నవి. ఈ నీళ్లు బిర్యానీ రైస్ బిర్యానీ రైస్ వండడానికి పెట్టిన నీళ్ళన్నీ అలా తెరలాలి. అలా తెరలుతూ ఉండగా ఈ రైస్ అయితే వేసేసుకుని ఎయిటీ నైంటీ పర్సెంట్ బాగా ఉడకనివ్వండి.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని మొత్తం నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జల్లెడ గిన్నెలోకి ఆ బియ్యం అన్నీ తీసేసుకోండి. ఈలోపు మనం చికెన్ ఫ్రై మొత్తం ఖాళీ చేసి వేరే గిన్నెలోకి తీసుకుని అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని మన ఈ నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ మొత్తాన్ని ఒక గారెలు తీసుకునే గరిటె కానీ బెజ్జాల గిన్నె కానీ వేసేసుకుని మొత్తం అంతా ఇలా వేసేసుకోవటమే. దీనిలో మనకు ఓన్లీ కలర్ కోసం ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా కొంచెం నెయ్యిలో, గోరువెచ్చని నెయ్యిలో కొంచెం పసుపు వేసుకుని మొత్తం కలుపుకొని ఇలా వేసేసుకోవటమే. చాలా కలర్ఫుల్గా ఉంటుంది బిర్యానీ అయితే. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు, మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, అవి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకుని లిడ్ పెట్టేసుకుని జస్ట్ పదే పది నిమిషాలు ఉంచండి. టైం చూసుకుని చాలా సిమ్లో పెట్టండి, పొయ్యి మాత్రం సిమ్లో పెట్టండి, హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనకి ప్లెయిన్ బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందాక చికెన్ ఫ్రై, ఇప్పుడు ప్లెయిన్ బిర్యానీ రైస్ రెండు రెడీ అయిపోతాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో బిర్యానీ రైస్ అయితే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా కూడా అయిపోతుంది, ఎలాంటి మసాలాలు లేకుండా. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో ఈ వంట మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.